శివుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా మనం సర్వావస్థ
హరి ఓం. ఈనాటి మంత్రము మహాశాంత, మిక్కిలి శాంతి గలవాడు, ఉద్రేక హేతువుల ఉన్నను నిస్తరంగ సముద్రము వలె నెమ్మదిగా ఉండువాడు, అత్యంత శాంతి కలిగేవాడు.
మన యందు అసంభవం ఈ పరశురామ కూడా విధ్వంస స్వరూపి కనుక ఈయన ముఖ్యమైనటువంటి
ఉద్రేకాన్ని
ఆ తప సమాధిలో ఉన్నటువంటి పరశురాముడు అప్పుడైనటువంటి ఏకశిలా విద్యాదులు నేర్చాడు.
కలిగించేటువంటివి ఎన్నున్నా కానీ నిస్తరంగ సముద్రం అంటే అలలు లేని సముద్రంలాగా ఎంతో ప్రశాంతంగా ఉంటాడు.
అలాగే వేద విద్య అభ్యసించాడు.
అలా ఎప్పుడూ ఉంటూ ఉన్నటువంటి శాంతమూర్తి అయినటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను.
ఈ వేద విద్యతో ధనుర్విద్యతో జీవితాన్ని సమన్వయం దుష్ట క్షత్రియ నిగ్రహాన్ని చేసిన తరువాత తన యొక్క తపస్సంతా కూడా ఒంటి యందు ఉంచుకుని ఆ యొక్క తపస్సు చేత పరమాత్మ
ఓం మహాశాంతాయ నమః. ఓం మహాశాంతాయ నమః. ఓం మహాశాంతాయ నమః.
అనుభవించినటువంటి ఇచ్చే యోగీంద్రుడు సహోదరునిలో సాహసము కలిగించాక యుద్ధముగా మనమింద వెనుతిరిగి సాంసుని చిన్నతీరిన కైవల్యమును పొందడం.
ఆయన శాంతంగానే ఉండటమే కాక ఆయన పాదాలను పట్టుకున్న మనందరికి కూడా ఎంతో శాంతిని కలిగించేటటువంటి వాడే శ్రీ వెంకటేశ్వరుడు.